Hello friends, welcome to Swapna Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం రాగి సంగటిని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వారానికి ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల అనారోగ్య సమస్యల నుండి దూరంగా ఉండవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామూలుగా రైస్కి వాడుకునే బియ్యం మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే రేషన్ బియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. బాగా వాష్ చేసుకొని వాటర్ ఫిల్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో గనక ట్రై చేస్తే బిగినర్స్కి కూడా రాగి సంగటి పర్ఫెక్ట్ వేలో వస్తుంది. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో one is to four ratio, అంటే ఒక కప్పుకి నాలుగు కప్పుల చొప్పున వాటర్ని వేసుకొని బాగా మరగనివ్వాలి. వాటర్ని బాగా బాయిల్ చేసుకొని మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని మనం అన్నాన్ని ఎలా అయితే ఉడికించుకుంటామో ఈ రాగి సంగటిలో కూడా ఈ బియ్యాన్ని అదే వేలో ఉడికించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వీటన్నిటినీ కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఫుల్గా రాగి పిండిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. మనం ఒక మెతుకుని పట్టుకొని చూస్తే అది మెత్తగా కుక్ అయిపోయి ఉండాలి. అలా అయితే పర్ఫెక్ట్ వేలో ఉన్నట్టు. ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న రాగి పిండిని కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ కన్సిస్టెన్స్ కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకొని యాడ్ చేసుకోండి. రాగి పిండిని యాడ్ చేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టి కలపకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి అలాగే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా ఉడుకుతూ ఉంటుంది. ఆ టైంలో మనం తెడ్డని కానీ ఏదైనా గెరిటెని కానీ పెట్టుకొని గట్టిగా పట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా గిన్నె అంచులకు ఆనించుకుంటూ గట్టిగా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా రాగి సంగటి పర్ఫెక్ట్ వేలో వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో నేతిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉండలు కట్టకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఇలా వారానికి ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల బోన్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది, చాలా యాక్టివ్గా ఉంటాం. వీలైనంత వరకు వీకెండ్స్లో నాన్ వెజ్ కర్రీస్తో ప్లాన్ చేసుకుంటే పర్ఫెక్ట్ కాంబినేషన్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ ఈవినింగ్ డిన్నర్ టైంలో కానీ పర్ఫెక్ట్ రెసిపీ. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ఉండలు కట్టకుండా గిన్నె అంచుల మీదలా కలుపుతూ ఉంటూ నేతిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని చేతికి నేతిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుంటూ ఉండల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ కాలినట్టు అనిపిస్తే ఏదైనా బౌల్ తీసుకొని దాంట్లో నేతిని అప్లై చేసుకొని ఈ రాగి సంగటి అందులోకి వేసుకొని రివర్స్లో బోర్లిస్తే సింపుల్గా ఈజీగా ముద్దలా ప్రిపేర్ అయిపోతుంది.
ఇవాళైతే ఈ రాగి సంగటితోటి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన విలేజ్ స్టైల్ నాటుకోడి పులుసును కూడా ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్ వేలో వస్తుంది అనేది కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఒకవేళ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. నాటుకోడి పులుసే కాదు, చేపల పులుసుతో కూడా రాగి సంగటి పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి healthy and home food items మీ సొంతం. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఎలా ఉంది అనేది రెసిపీ ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. And please like and share. Thank you. Do follow me for such videos.